కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్న రాష్ట్ర అధ్యక్షుడు శ్యామనోహర్ గారికి, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవనీయులు మన సంఘం ఫౌండర్ అధ్యక్షులు డాక్టర్ మల్లు రవి ఎంపీ గారికి, ఈ వేదిక మీద ఉన్నటువంటి రాష్ట్ర నాయకులకు మరియు కంపెనీ నాయకులకు, ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి విద్యుత్ ఉద్యోగ మిత్రులందరికీ జై భీమ్. ఈరోజు ఈ వేదికలో మన సంఘంతో పాటు సుదీర్ఘంగా పోరాటం చేసినటువంటి మన ఫౌండర్ అధ్యక్షులు మల్లు రవి సార్ ఉన్నాడు కనుక ప్రధానంగా ఒక మూడు సమస్యలు మా మిత్రులు ఇంతకుముందు చెప్పారు. ఆర్టిజన్లు అనేది చాలా సుదీర్ఘ పోరాటం జరుగుతున్నది సార్. తప్పకుండా మీ అధ్యక్షత అంటే మీ ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమం జరగడం వల్ల అటు డిప్యూటీ ముఖ్యమంత్రి గారితో అటు ముఖ్యమంత్రి వారితోటి తక్కువ సమయంలోనే మేము విజయం సాధిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఒకసారి సార్కు సప్పట్లతోటి మనం కరకర గనులతోటి ఈ విషయాన్ని తెలియజేయాల్సిందిగా సభ్యులందరికీ కోరుకుంటూ, అదేవిధంగా మరి మెరిట్ కమ్ సీనియారిటీ కూడా అది చాలా బాధాకరం.
సరే పంపి. సరే సరే
ఆనాటి ప్రభుత్వం ప్రభాకర్ రావు దుర్మార్గంగా దాన్ని రాజ్యాంగానికి వ్యతిరేకంగా తీసుకొచ్చిండు.
ఓసీ కాపీ ఆఫీస్లోనే పెట్టి
దాన్ని మేము ఒక యుద్ధ అంటే వాళ్ళకు వ్యతిరేకంగా పోరాటం చేసి కొంత ఆపగలిగినాం.
పంపి పంపి సార్కి ఫోన్ చేసి చెప్పినా, చేయి చేయి ఫోన్ చేసి పంపిస్తున్నా సార్ అని చెప్పిన.
దాన్ని కూడా మీ ఆధ్వర్యంలో సక్సెస్ సాధిస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఫోన్ వస్తే ఒక్కోసారి పంపి.
ఒకసారి అందరు జై భీమ్ అనాలి. జై భీమ్, జై భీమ్. ఇక జీపీఎఫ్ సమస్యలు, మిగతా సమస్యలు కాలక్రమేణా అన్నిటిని కూడా సార్ వారితోటి మా రాష్ట్ర నాయకులు మేమందరం కలిసి తప్పకుండా అన్ని సమస్యలను సాధిస్తామని ఈ సందర్భంగా తెలిసి తెలియజేసుకుంటూ, రెండు వేల ఇరవై ఐదు ఇది ఒక విజయ సంవత్సరంగా మనం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మిత్రులారా, ఈరోజు భారత రాజ్యాంగం మీద దాడి జరుగుతూ ఉన్నది. మనం మొన్న చూసినాం, అమిత్ షా పార్లమెంటు వేదిక మీద బాబాసాహెబ్ అంబేద్కర్ను అవమానించడం జరిగింది. నేను ఈ సందర్భంగా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తున్నా మల్లు రవి సార్ గారికి. మరి అదే పార్లమెంటు వేదికలో దేశవ్యాప్తంగా పెద్ద నిరసన తెలియజేయడం జరిగింది. బాబాసాహెబ్ అంబేద్కర్ కు గాని అవమానం జరిగితే పార్లమెంటుతో పాటు దేశవ్యాప్తంగా మేము ఉన్నామన్న విషయాన్ని మరి మన నాయకులు గారు కూడా తెలియజేయడం జరిగింది.
కానీ మనమందరం ఉద్యోగాలు చేసుకుంటూ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఉద్యమాన్ని స్తబ్దంగా ఉంచున్నటువంటి పరిస్థితి, అందులో మనం అందరం భాగస్వాములు కావాలి. ఈరోజు మన మిత్రుడు ఆనంద్ గారు చెప్పారు, వాటిని అన్నింటినీ అధ్యయనం చేయాలి. ఈరోజు ఏదైతే మనం బాబాసాహెబ్ అంబేద్కర్ సాధించిన రాజ్యాంగం ద్వారా ఉద్యోగస్తులమైనమో, విద్యావంతులమైనమో, ఎంపీలు, ఎమ్మెల్యేలు, కొన్ని ప్రాంతాల్లో ముఖ్యమంత్రులు కూడా అయినాం. కానీ ఈ దేశానికి ఒకటే మిగిలిపోయింది, అది మనం ప్రైమ్ మినిస్టర్ కావాల్సిన అవసరం ఉన్నది, ఈ దేశాన్ని పరిపాలించాల్సినటువంటి అవసరం ఉన్నది, భారత రాజ్యాంగాన్ని మన చేతులకు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది, ఈ దేశంలో మనువాదుల అంబేద్కరిస్టుల్లో మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మిత్రులారా, మన ఈ సంఘాన్ని సుదీర్ఘంగా నడిపించిన నాయకులు ఇక్కడ ఉన్నారు. వీటినన్నిటినీ మీరు విని మీ హృదయంలో ఉంచుకొని మరి మనం మనం పనిచేస్తున్నటువంటి ప్రాంతాలలో ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరొక్కసారి జై భీమ్ అనాలి అందరూ. జై భీమ్, జై భీమ్, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను, సాధిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై భారత్.
Thank you.